నా పేరు ఇక్కడ మహేష్ ఆంధ్రలో సురేష్ నేను ఎవరిని కారణం ఎవరిని కొట్టను ఎవరు కట్టను నేను ఫుల్గా ఫేమస్ అవ్వాలి సినిమాలో హీరోలు అవ్వాలి వాడి గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్పు డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యులేషన్స్ లో కండిస్తాను హీరో అయితే మూల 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 డాన్స్ ఐ థింక్ వాటో వాట్ మోనాలి చిత్రం నేను డాన్స్ చేయాలి నేను ఏ పాటకి అదే ఇంత అందంగా ఉన్నా అదే ఎవరైనా

ఈ చంటి కుర్రాడితో ఒక స్టెప్ డాన్స్ అంటే వేయండి ఈ మీరు ఎక్కడున్నా కూడా వస్తారండి మీరు పూసలు అమ్ముకుంటే పక్క నుండి మల్లపూలు అమ్ముకుంటారంట ఈ చంటి కుర్రాడి మీద జాలి చూపించండి